ఇక తమిళనాడు, కేరళ వి- ఆ, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది సార్. ఈ రెండు రాష్ట్రాలతో పాటు అసలు సౌత్లో బీజేపీకి ఉన్న పెద్ద సవాల్ ఏంటంటారు? ఎందుకు ఎదగలేకపోతుంది?
అసలు అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేదని ఎవరు చెప్పారు?
హ్మ్.
ఏమనుకున్నారు కదా పర్ఫామ్ చేయక? అనుకున్న స్థాయి స్థాయిలో పర్ఫామ్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు కేరళలో టూ టు త్రీ సీట్స్ వస్తాయన్నారు. ఎవరు అనుకున్నారు కేరళలో టూ త్రీ సీట్స్ వస్తాయని? కేరళలో చరిత్రలో ఒక్క సీట్ లేదు పార్లమెంట్ బీజేపీకి.
ఓకే.
రాజగోపాల్ ఒక్కరు త్రివేంద్రంలో దగ్గర దాకా వచ్చాడు. హిస్టరీలోనే వన్ సీట్ లేదు. అలాంటి ఇప్పుడు యాక్సిస్ my India survey ప్రకారం బీజేపీకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ వస్తుందని, ఎల్డీఎఫ్కు ట్వంటీ నైన్ వస్తే బీజేపీకి ట్వంటీ సెవెన్ వస్తుందని, టూ టు త్రీ సీట్స్ వస్తాయని, సిపిఎం ఎల్డీఎఫ్తో సమానంగా వస్తాయి, కాదంటే ఒకటి ఎక్కువనే రావచ్చని.
హ్మ్.
తమిళనాడులో కూడా two to three seats, two to four seats బీజేపీకి వస్తాయని. తమిళనాడులో అసలు ఓపెనింగ్గా ఉండదు అనుకున్నారు. వాజ్పేయి టైంలో రెండు మూడు సీట్లు గెలిచారు కానీ, సో అందువల్ల ఎక్స్పెక్టెడ్ కానీ ఎక్కువ వచ్చాయి తమిళనాడు, కేరళలో. ఎక్స్పెక్ట్ చేస్తే రాకపోవడం కాదు. తమిళనాడులో కూడా ఫోర్టీ, ఇప్పుడు Axis My India survey fourteen percent voting కూడా వస్తాయని చెప్పారు.
హ్మ్.
కర్ణాటకలో కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ కర్ణాటకలో అట్లీస్ట్ ఎనిమిది నుంచి పది సీట్లు కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ బాగా దక్కా తగులుతుంది అనుకున్నారు. సో అక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఎక్కువ వస్తున్నాయి. ఆంధ్రాలో కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఎక్కువ వస్తున్నాయి. తెలంగాణలో కూడా ఎనిమిది తొమ్మిది వస్తాయని చాలా అంటున్నారు. అందువల్ల ఎక్కడ చూసినా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్.
సౌత్ ఇండియాలో ఎక్స్పెక్ట్ చేసిన తక్కువ ఎక్కడ ఉన్నది?